హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా సింపుల్‌గా మన ఇంట్లో పెరుగు లేనప్పుడు చాలా ఈజీ ప్రాసెస్‌లో బొండాలు పొంగుతూ రావాలంటే ఈ స్టైల్‌లో చెయ్యండి. మేమైతే పర్ఫెక్ట్‌గా ఏసినట్టు మీకైతే కనబట్టలేదండి. కానీ చాలా బాగా మెత్తగా మృదువుగా వచ్చాయి. రౌండ్ షేప్ అయితే రాలేదు. వేయడానికైతే నాకు అవ్వలేదు. మా పాపకి వేయడం రాలేదు. మన ఇంట్లో పెరుగు లేనప్పుడు ఈ విధంగా ట్రై చేయడానికి యూజ్ అవుతుందండి. పూర్తిగా అయితే నా ఛానల్ చూసి సపోర్ట్ ఇవ్వండి. పిండి కలపడం కూడా మా అమ్మాయికి రాదండి. నేనే కుర్చీలో కూర్చొని ఒళ్ళో పెట్టుకున్నాను అనమాట పిండి. హాఫ్ కేజీ మైదా తీసుకున్నాను. కేజీ మైదాకి half tea spoon baking powder కానీ బేకింగ్ సోడా కానీ వేసుకోవాలి. అప్పుడే బోండాలు స్పాంజీగా పొంగుతాయి. తీసుకున్న పిండికి సరిపడ్డా సాల్ట్‌ని కూడా వేసుకొని మొత్తం పిండిని మనం వేసుకున్న బేకింగ్ పౌడరు, సాల్టు బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇప్పుడు వేడి వేడిగా మరిగించుకున్న ఒక 4, 5 టీ స్పూన్లు ఆయిలు ఇప్పుడు వేసుకోవాలండి పిండిలో. ఈ విధంగా పిండిలో వేయడం వల్ల మనం పెరుగు వేయకపోయినా సరే బోండా చేసుకున్న తర్వాత లోపల సాఫ్ట్‌గా పైన క్రిస్పీగా తింటున్నప్పుడు చాలా టేస్ట్‌గా ఉంటుందండి. మనం ఆయిల్ వేసుకున్న తర్వాత పిండిని కాస్త కాస్త ఆయిల్ పైకి తోసుకుంటూ బాగా చేత్తో మృదువుగా కలుపుకోవాలండి. పిండి అంతటికి ఆయిల్ బాగా పట్టేటట్లుగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా పిండిని కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకుంటూ పిండి కన్సిస్టెన్సీ అందరికీ తెలిసే ఉంటుందండి. బోండాల పిండి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. చేత్తో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. ఒక్కసారి వాటర్ వేసేస్తే పిండి పలచనయ్యే అవకాశం ఉంటుందండి. చూడండి, నేను కలుపుతున్నప్పుడు పిండి ఎలా కలుస్తుందో మీకు అర్థమవుతుంది కదా! అలాగే వాటర్ వేసుకుంటూ బోండాల పిండి కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు కలుపుకోవాలండి. అప్పుడు బోండాల పిండి కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం పిండిని బాగా బీట్ చేయాలండి. అలా బీట్ చేయడం వల్ల బోండాలు లోపల చాలా సాఫ్ట్‌గా ఉంటాయి. పైన క్రిస్పీగా వస్తాయండి. తినే కొద్దీ తినాలనిపిస్తదనమాట. ఇప్పుడు మనం ఇలా ఉంచుకోవాలంటే ఒక 2 అవర్స్ దగ్గరైనా ఉంచుకోవచ్చు. లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉంచుకొని చేసుకుంటే బావుంటది. నేనైతే 10కి అలా కలిపాను. సాయంత్రం చేసుకుంటున్నాననమాట. అలా మొత్తం కలిపేసి ఉంచుకున్న తర్వాత మళ్ళీ ఏసుకునే ముందు కూడా అలాగే బీట్ చేయాలండి. ఇప్పుడు మరిగించుకున్న ఆయిలు కాస్త మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని మంటని, అప్పుడు బోండాలు మనం అలా ఏసుకోవాలండి. మా అమ్మాయి అయితే చేయలేకపోయింది. మళ్ళీ నేనొచ్చాను. కాలు నొప్పిగా ఉంది. నేను కూడా అంత పర్ఫెక్ట్‌గా వేయలేకపోయానమాట బోండాల్ని. బోండాలు మొత్తం వేసుకున్న తర్వాత అలాగా మనం కదుపుకోవాలండి. అలా కదుపుకోవడం వల్ల ఆ చుట్టూరు ఏగుతాయి బాగా మాట. చుట్టూరు ఏగేటట్లుగా కలుపుకొని బాగా రెడ్ కలర్ వచ్చిన తర్వాత బోండాల్ని సైడ్‌కి తీసుకోవాలి. ఇప్పుడు చట్నీ అయితే ప్రిపేర్ చేసుకోవడానికి ఒక పాన్ అయితే పెట్టుకొని ఆయిల్ పోసుకొని పల్లీలు అయితే వేసుకున్నాము.
పల్లీలు వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని సైడ్‌కి అయితే తీసుకోవాలి. ఇప్పుడు చట్నీకి సరిపడ్డ పచ్చిమిరపకాయల్ని మధ్యలో కట్ చేసుకొని వేసుకొని బాగా వేగిన తర్వాత సైడ్‌కి తీసుకోవాలండి. అదే ఆయిల్‌లో ఇప్పుడు టమాటాని ఒక 2, 3 టమాటాలని మీడియం సైజ్ టమాటాలని తీసుకొని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని ఉప్పు వేసుకొని బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు టమాటాను కూడా సైడ్‌కి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్‌లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని పోపునైతే వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర వేసుకున్న తర్వాత 4, 5 ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకొని పోపును మొత్తం వేగిన తర్వాత చల్లార్చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో మనం వేయించుకున్న పల్లీల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని, టమాటా ముక్కల్ని కూడా వేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మెత్తగా మిక్సీలో పేస్ట్‌లా పట్టేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం మనం మిక్సీలో పట్టుకున్న పేస్ట్‌ని మొత్తం తాలింపులో వేసుకోవాలి. మనకి ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వాటర్ వేసుకొని మొత్తము చట్నీని కలిపేసుకోవాలండి. మరీ పలచగా చేసేయకూడదు. బోండాలకి కాబట్టి కొద్దిగా చిక్కగా ఉంటేనే మనకి చట్నీ అంటుతుందన్నమాట బోండాలకి. ఇడ్లీకి, దోసకైతే కొంచెం కన్సిస్టెన్సీ పలచగా అయినా తినవచ్చండి. బోండాకు మాత్రం కొంచెం చిక్కగా ఉంటేనే పచ్చడి అయితే చాలా టేస్ట్‌గా ఉంటుంది. ఒక్కసారి ఈ స్టైల్‌లో బోండా, ఈ స్టైల్‌లో చట్నీ చేసుకొని తింటే మీకే అర్థమవుతుందండి. చాలా టేస్ట్‌గా ఉంటుంది. నా ఛానల్‌లో పెట్టిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం అయితే గంట సింబల్‌ని అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching.